ఈటెల రాజేందర్ని ఎదుర్కోలేని దమ్ము లేనటువంటి వెధవ ఈరోజు ఆయన అడ్డం పెట్టుకొని కులాన్ని దూషించడం అనేది సహించరానటువంటి ఆ విషయం. అది ముదిరాజ్ కులపరంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, నీ ఆటలు సాగవు. ఇదే విధంగా ఉంటే ముదిరాజ్ జాతి మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిన్ను ముట్టడించడం జరుగుతుంది. నీ అంతు చూస్తాం బిడ్డ, ఎప్పటికైనా జాగ్రత్తగా పెట్టుకో. ముదిరాజులతో పెట్టుకుంటున్నావు, నువ్వు బతికి బట్ట కట్టేది కష్టమిగా. నీ అంతు చూస్తామని మీ మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మీడియాని కానీ ముదిరాజు కులాన్ని కానీ అణగదొక్కే ప్రయత్నం చేస్తే మరింత ఉధృతితో లేచి నిన్ను అంతమొందిస్తామని మేము హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్, నువ్వు వెంటనే మేము జాతికి క్షమాపణ చెప్పాలి. తర్వాత సంబంధిత పార్టీ పెద్దలు అతనిపై వెంటనే చర్య తీసుకొని ముదిరాజ్ జాతికి సం ముదిరాజ్ జాతికి వాళ్ళకి ఒక సంక్షేమం మేము ఉన్నామని చెప్పి భరోసా ఇవ్వాలని చెప్పి వారి పార్టీ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అతని యొక్క దుందుడుకు చర్యని ఖండించాలని, చర్య తీసుకోవాలని మా ముదిరాజ్ జాతి తరపున, కోదాడ శాఖ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ముదిరాజ్.
నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణలో ముదిరాజుల్ని కులం పేరుతో కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి డబ్బు మదంతో కులాన్ని కించపరుస్తూ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నటువంటి విధానాన్ని నేను ఒక టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా ఖండిస్తున్నా. ముఖ్యమంత్రి గారికి కూడా కోదాడ నుంచి మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాం. ఒక కులాన్ని పేరు పెట్టి దూషించిన ఏ పార్టీ భవిష్యత్తులో మనుగడ లేకుండా పోయినటువంటిది ఉంది. దాన్ని గమనించుకుంటూ ఎమ్మటే తన్ని ఎమ్మెల్సీ నుంచి తొలగియాలని చెప్పి యావత్ తెలంగాణ ముదిరాజులు అందరం యాభై రెండు లక్షల మంది ఉన్నటువంటి ఓటు బ్యాంకు మేము మా మనోభావాలను దెబ్బతీసిన వ్యక్తిని ఎమ్మటే సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా కౌశిక్ రెడ్డి కూడా తెలంగాణ ముదిరాజుల తరపున మేమందరం హుజురాబాద్ వచ్చి ఇంకొకసారి నోరు జారితే బట్టలు ఇప్పి హుజు హుజురాబాదు నియోజకవర్గం మొత్తం తిప్పి బాస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఎవరైనా కులాన్ని దూషించినా, కులాన్ని కించపరిచినా తెలంగాణ ముదిరాజులు అంతా ఏకమై వాడు అంతు చూస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.